హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే చేపలను చాలా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. మనలో చాలామందికి చేపలు తినటం ఇష్టమే, కానీ దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల చాలామంది ఈ చేపలు తినటానికి ఇష్టపడరు. కొన్ని చోట్లయితే ఈ చేపలను మనకు బయట మార్కెట్లో నీట్గానే క్లీన్ చేసి ఇస్తారు. కొన్ని చోట్లయితే అస్సలు సరిగానే క్లీన్ చేసి ఇవ్వరండి. అలా చేసి చేయకుండా ఇవ్వటం వలన మనకు కర్రీ చేసుకున్నప్పుడు కర్రీ చాలా నీసు వాసనగా అనిపిస్తుంది. అలా వచ్చినప్పుడు కర్రీ తినటానికి అసలు ఇష్టం ఉండదు చాలామందికి. ఇంకా ఈ ప్రాసెస్ అంతా ఎందుకని చెప్పేసి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేనైతే ఈ చేపలను ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి చూడండి. నేను చూపించిన ఈ ప్రాసెస్లో ఈ చేపలను క్లీన్ చేసుకొని మీరు కర్రీ కనుక చేసుకున్నారు అంటే కర్రీ నీచు వాసన లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఈ ఫిషెస్ని ఒక టూ కేజీస్ వరకు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ చేపలను మనం ముందుగా వీటిని ఇలా వీటికి ఇవి చెవులు అని అంటారు కదా, వీటిని కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు ఈ fish కర్రీ చాలా టేస్టీగా ఉండాలంటే దీన్ని క్లీన్ చేసే విధానం కూడా చాలా అంటే చాలా బాగుండాలండి. అలా క్లీన్ చేసుకుంటేనే మనకు కర్రీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్నిటిని కూడా ఫస్ట్ కట్ చేసుకోవాలి. నేను చూపించిన ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఒక చాకు అయితే తీసుకోవాలి. చాకు లేదా బ్లేడ్తో తీస్తారండి. బ్లేడ్ అనుకోండి, ఒకవైపు తీసినప్పుడు రెండో వైపు మనకు చెయ్యి అనేది గీసుకుపోతుంది. అలా లేకుండా ఇటువంటి చాకు అయితే ఒకటి తీసుకోండి. దీన్ని ఎక్కువ లెంతీగా పెట్టొద్దు. ఇట్లా పెడతారంటే మనకు ఇరిగిపోతుంది చాకు అనేది. మనకు కొంచెం చూసారు కదా, ఈ విధంగా ఈ లెంత్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఫిష్ని ఈ విధంగా పెట్టేసుకొని చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. ఈ విధంగా పైన ఈ పులుసు అనేది ఈ విధంగా నీట్గా పైనే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేటప్పుడు ఈ ఫిష్కి లోపల ఈ కండ ఉంటుంది కదండి, ఆ కండ అనేది తెగకుండా గాయం చేయకుండా ఈ పైన ఈ పులుసు అనేది చక్కగా తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో.
ఇప్పుడు మొత్తము ఈ పులుసును మనం ఈ విధంగానే కట్ చేసుకోవాలి. మనకు బయట కొన్ని కొన్ని చోట్ల మార్కెట్లో ఈ ఫిషెస్ మనం కొనుక్కున్నప్పుడు పైన పులుసు వరకు ఎగరగొట్టేసి అలానే ఇచ్చేస్తారు. అప్పుడు మనకు చేప అనేది కొంచెం బ్లాక్ కలర్లో ఉంటుంది. అలా బ్లాక్గా ఉండటం వల్ల మనకు కర్రీ చేసుకున్నప్పుడు కొంచెం నీసు వాసన కనిపిస్తుంది. మనం చాకుతో ఈ విధంగా కానీ కట్ చేసుకున్నాము అంటే దీన్ని కర్రీ చేసుకున్నప్పుడు కూడా మనకు ఈ fish కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మొత్తం కూడా ఈ విధంగా ఈ చర్మం అనేది ఘాట్లు పెట్టకుండా పైన ఈ విధంగా స్లోగా ఇలా కట్ చేసుకున్నారు అంటే మనకు ఎక్కడ కూడా నలుపు అనేది లేకుండా చక్కగా ఈ fish అనేది క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, నేను ఎంతో కష్టపడి మీకోసం క్లీన్ చేస్తున్నాను కదా. మీరు ఏమాత్రం కష్టపడకుండా సోఫాలో అలా కూర్చొని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు fish ఎలా క్లీన్ చేసుకోవాలో వచ్చేస్తుంది. ఇంతే కదండి. చూసారా, ఇది ఫస్ట్ ఒకసారి చూసినప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఇలా చేయటం కొద్దిగా ప్రాసెస్ అండి. మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియో ఇట్లా చూడండి, మీకు ఈ fish ఎలా క్లీన్ చేసుకోవాలనేది అర్థమైపోతుంది. కంగారు పడకండి, కంగారు పడకుండా నిదానంగా సోఫాలో కూర్చొని వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చూసారు కదండి, మనకు ఎంత చక్కగా అండ్ నీట్గా ఎక్కడ చర్మానికి ఒక చిన్న ఘాటు కూడా పడకుండా అండ్ ఎక్కడ కూడా ఈ fish కి నలుపు అనేది లేకుండా మనకు నీట్గా ఈ చర్మం అనేది ఎలా వచ్చేసిందో ఇలా క్లీన్ చేసుకుంటేనే మనకు కర్రీ అనేది బాగుంటుందండి. ఇంకా మనకు సెకండ్ వైపు కూడా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. మొత్తం ఇంతేనండి. ఇలా తోక దగ్గర ఇలా పట్టేసుకొని fish ని పైనే ఈ పులుసుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకసారి ఒకటి రెండు సార్లు ట్రై చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. బయట కొన్ని చోట్ల అయితే అస్సలకి సరిగా క్లీన్ చేసి ఇవ్వరండి మనకు. మా సైడ్ అయితే అసలు సరిగా క్లీన్ చేసి ఇవ్వరు, అందుకని మేము ఇంట్లోనే క్లీన్ చేసుకుంటామండి. ఇంకా బయట కొంచెం కొంచెం క్లీన్ చేసి ఇచ్చిన వాటిని మనం లోపలికి తెచ్చి మళ్ళీ కొంతమంది ఏంటంటే కొంచెం గరుగ్గా ఉన్న బండ్ల మీద రుద్దుతారు. అండ్ కొందరు ఏమంటే కొంచెం ముగ్గు పిండి ఉంటుంది కదండి, ఆ ముగ్గు పిండి వేసి పైన నలుపుగా ఉండేదంతా తీసేస్తూ ఉంటారు. అలా చేయటము చాలా ప్రాసెస్ అండ్ మనకు ముక్కలు కూడా చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా లేకుండా మనం ఒకటేసారి ఈ చేపలను ఇంటికి తెచ్చుకొని ఒక చిన్న చాకు ఇలా తీసుకొని కానీ నీట్గా చేసుకున్నాము అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకు fish మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా తీసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా ఘాట్లు పడకుండా చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ fish హెడ్ పైన ఈ బ్లాక్ కలర్ అసలు ఉండకూడదండి. ఇది ఉండటం వల్ల కూడా మనకు కర్రీ అనేది బాగుండదు. ఇప్పుడు మనం చాకుతో ఈ బ్లాక్ కలర్ అంతా ఈ విధంగా క్లీన్ చేసేసేయాలి.
చూసారు కదా, ఇలా చక్కగా క్లీన్ చేశారంటే చూసారు కదండి, మనకు ఇలా వైట్గా వచ్చింది. దీన్ని కూడా మనం నీట్గా తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మనం ఆ ముక్కలు అనేవి కట్ చేసేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో మీకు తెలుసు కదండి. చేప ముక్కల్ని మనం కట్ చేసుకునేటప్పుడు మరీ లావుగా కట్ చేసుకోకూడదు, అలానే మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి. ఈ చేప ముక్కల్ని కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకు కర్రీ చేసేటప్పుడు ఈ చేప ముక్కకి పులుసు కారము సరిగ్గా సరిపోయి మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం సన్నగా కట్ చేసుకున్నాము అనుకోండి, కర్రీ వండేటప్పుడు మనకు ఈ ముక్క అనేది త్వరగా ఉడికిపోయి అండ్ చిదిరిపోతుందండి. అలా కాకుండా మనం ఈ చేప ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ముక్కలన్నింటిని కూడా మనం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మనం వాష్ చేసేటప్పుడు చిన్న గిన్నెలో కాకుండా ఏదైనా పెద్దగా వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో వేసేసుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నింటిని కూడా మనం ఇదే విధంగా ఈ పెద్ద గిన్నెలో వేసేసుకుందాం. చేపల్ని మనం నీట్గా క్లీన్ చేయకపోవటం వల్ల కూడా మనకు కర్రీ చేసుకున్నప్పుడు కర్రీ కొంచెం నీసువాసనగా అనిపిస్తుందండి. ఇప్పుడు ముక్కలన్నీ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఈ ముక్కలు మునిగేటట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వీటిని కొంచెం ఇలా కలిపినట్టు మొత్తం మనం నీట్గా వాష్ చేయాలండి. మీకు ఇంకొకటి కూడా చెప్తాను. ఇలా వాష్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్లో మీకు చూపిస్తాను ఉండండి. చూసారు కదా, ఈ చేప ముక్కల్లో మనకు ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదండి. ఇలా బ్లాక్ కలర్లో కనిపించేది చాలామంది నీట్గా క్లీన్ చేసుకోరు. ఇది ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. దీన్ని నీట్గా మనం క్లీన్ చేసుకున్న తర్వాతే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము అంటే కర్రీ నీచు వాసన లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది దాన్ని క్లీన్ చేయకుండా అలానే వదిలేస్తారు. అలా చేసుకున్నారంటే కర్రీ ఏమాత్రం బాగుండదండి. ఇదేం పెద్ద కష్టం కాదు. చూసారు కదా, ఊరికే గోరుతో అలా నీట్గా గీరేము అనుకోండి, మనకు ఈ బ్లాక్ కలర్లో ఉండేదంతా ఈ విధంగా నీట్గా రిమూవ్ అయిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా చేసేసుకోండి. మొత్తం ముక్కలను కూడా మనం ఇదే విధంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే ఇలానే చేసుకుంటానండి. అలా చేసుకోవటం వల్ల మనం కర్రీ వండేటప్పుడు కర్రీ కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా ఉండాలి ముక్క అనేది. మనకు మంచి కొబ్బరి ముక్కలాగా ఉండాలి ఈ fish ముక్క అనేది. ఇలా అన్నిటిని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వేరే ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా ముక్కలను ఒక నాలుగైదు సార్లు వాష్ చేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ దీంట్లో టూ టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, సాల్ట్ యాడ్ చేయకూడదు, కల్లుప్పు మాత్రమే యాడ్ చేయాలి. కల్లుప్పుని ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పసుపు, ఈ ఉప్పు ఈ ముక్కలకి కొంచెం బాగా పట్టేటట్టు ఈ ఇలాగా కలుపుకోవాలండి.
చూసారు కదా, చేయి పెట్టి కలిపితే కొంచెం ముళ్ళు ఉంటాయి కదండి, గుచ్చుకుంటాయి. అందుకని ఇలా వెగరు వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ చేపల్ని మళ్ళీ ఇంకో త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసి ఈ ముక్కలను మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ వాష్ చేసుకోవాలి. మనం చేపల్ని ఎంత నీట్గా వాష్ చేస్తామో మనకు కర్రీ అనేది కూడా అంతే బాగుంటుంది. మనకు fish కర్రీ నీసు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉండాలి అంటే మనం ఈ చేపలను క్లీన్ చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ అంతా చెయ్యాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనకు కర్రీ తినేటప్పుడు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదండి, మనం చేప ముక్కలన్నింటిని కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి ఈ చేపలు అనేవి నీట్గా క్లీన్ చేసుకొని ఒకసారి కర్రీ అయితే చేసి చూడండి. చేపల కర్రీ వద్దు, నీచు వాసన వస్తుంది అనే వాళ్ళు కూడా ఈ విధంగా కర్రీ చేశారు అంటే చేపల కూరని చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. మనకు ముక్క చూస్తుంటే అర్థమైపోతుంది కదండి ఎంత చక్కగా అండ్ ఎంత నీట్గా ఎలా ఉందో. నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కర్రీ చేయండి. చేసిన తర్వాత కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye. ఇంకొక విషయం, ఈ క్లీనింగ్ ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you.